ఓం శ్రీమాత్రే నమః. ఓం గం గణపతయే నమః. ఓం జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం శ్రీ హయగ్రీవముపాస్మహే. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమో నమః. అంతరిక్షంలో ఉన్నటువంటి మనల్ని పరిపాలిస్తున్నటువంటి నవగ్రహ స్వరూపాలకి అభివందనం చేస్తూ, మరి ఈ యొక్క భూమిపైన నివసిస్తున్నటువంటి జ్ఞానపూరితమైనటువంటి శరీరాన్ని పొంది మనసు చేసేటటువంటి చైతన్యవంతమైనటువంటి బుద్ధి ప్రేరేపణలతో, చిత్త చాంచల్యాలతో మనం చేసేటటువంటి ప్రతి కార్యక్రమము కూడా మనసు మీద ఆధారపడి ఉంటుంది. మరి ఈ యొక్క నవగ్రహ స్వరూపాలలో ముఖ్యంగా 7 గ్రహాలు మాత్రమే మనల్ని ఈ భూమిపైన 7 వారాలుగా మన యొక్క పూర్వీకులు ఋషులు కూడా నిర్ణయించి ఆ 7 వారాలలోనే మనిషి యొక్క జననము మరియు మరణము అనేది ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నారు. అయితే ఈ 7 వారాలు ముఖ్యంగా ఆదివారము, సోమవారము, మంగళవారము, బుధవారము, గురువారము, శుక్రవారము మరియు చివరగా శనివారము. మిగతా ఆ 2 గ్రహాలు కూడా ఛాయాగ్రహాలు కాబట్టి అవి వాటికంటూ ఒక నిర్ణీతమైనటువంటి నిర్దిష్టమైనటువంటి ఆకారము కానీ వాటికంటూ ప్రదేశము కానీ లేదు. కాబట్టి ఆ 7 వారాల్లో మాత్రమే మనకి నిత్యము కూడా హోరా అనేటటువంటిది ఒకటి ఏర్పాటు చేశారు. మనకున్నటువంటి 24 గంటల్లో 1 hour is equal to ఒక హోరా. అంటే ఒక సూర్యోదయం ఎప్పుడైతే సూర్యోదయం ప్రారంభమైందో మరుసటి రోజు సూర్యోదయం వరకు కూడా మనకి ఒక రోజుగా మన యొక్క ఋషులు అభివర్ణించారు. కానీ చాలామందికి తెలియక తన యొక్క జాతకము అర్ధరాత్రి 2ంటికి పుట్టినా కూడా వారాన్ని ముందు రోజుకు మార్చేసి వారు సోమవారం పుట్టినా మేము మంగళవారం పుట్టామనేటటువంటి ఆలోచనని వ్యక్తీకరిస్తున్నారు. అది తప్పు. ఎందుకంటే ఇంగ్లీష్ క్యాలెండర్ గ్రీన్విచ్ టైం ప్రకారం అర్ధరాత్రి 12 గంటల తర్వాత మన యొక్క ఇంగ్లీషు సమయము డేటు మాత్రమే మారుతుంది, వారము మాత్రము సూర్యుడు ఉదయించినప్పుడే మారుతుంది. ఎందుకంటే సకల జీవరాశులు ముఖ్యంగా మానవులందరూ కూడా సూర్యోదయము సమయంలోనే మనం మన యొక్క వ్యక్తిగత కార్యక్రమాలన్నీ కూడా ప్రారంభం చేస్తూ దైవారాధన చేస్తూ ఉంటాం. కాబట్టి ఈ సూర్యోదయ కాలము అనేటటువంటిది ముఖ్యమైనటువంటి కాలముగా అభివర్ణించారు. అది ఆదివారం రోజున సూర్యోదయం 6 గంటలకైతే 6 గంటల నుంచి 7 గంటల ఆ ఒక్క గంట సమయాన్ని హోరాకాలం అంటే రవిహోరాని, అట్లాగే మరలా 24 గంటల తర్వాత 6 గంటల 4 నిమిషాల నుంచి 7 గంటల 4 నిమిషాల సమయాన్ని సోమవారం పూట చంద్రహోరాని, దాన్నే సోమవారంగా అభివర్ణించారు. ఇట్లా ఏ వారానికి సంబంధించినటువంటి గ్రహము ఆ రోజుని పరిపాలిస్తుంది అనేటటువంటిది మన యొక్క జ్యోతిష్య శాస్త్ర ధర్మం. అయితే మరి అంతరిక్షంలో మన భూమిని మధ్యస్థంగా స్వీకరించినట్లయితే రవి, శుక్ర, బుధ, చంద్ర, శని, గురు, కుజ అంటే అవుటర్ ప్లానెట్స్, ఇన్నర్ ప్లానెట్స్ భూమికి, వీటి యొక్క రీత్యా మనకి వారాలు ఏర్పడతాయనేటటువంటిది విషయము. మరి ఏదో ఒక వారంలో మనిషి పుట్టాల్సిందే, ఏదో ఒక వారంలో మనిషి గిట్టాల్సిందే. అయితే వార ప్రభావము అనేటటువంటిది హోరకి సంబంధించింది కాబట్టి ఏ హోరలో ఏ అధిపతి నడుస్తాడో ఆ ఆధిపత్యం కలిగినటువంటి గ్రహము ఆ మనిషి యొక్క వ్యక్తిత్వాన్ని, మనసుని తెలియజేస్తుంది. అలాగే మనము ఏ వారం అయితే పుడతామో ఆ వారం యొక్క ఆధిపత్య గ్రహం యొక్క లక్షణాలని, ఆ గ్రహం చేసేటటువంటి ఆ చేష్టలని పూనుకొని ఉంటామని చెప్పి శాస్త్రం నిర్ణయించింది. కాబట్టి మరి మనిషి ఏ వారంలో పుట్టాడో, స్త్రీ అయినా పురుషుడైనా ఎవరైనా సరే, ఎందుకంటే జ్ఞానము, తెలివితేటలు, బుద్ధి, వాక్కు అన్నీ ఉన్నటువంటి శరీరము ఒక్క మనిషికి మాత్రమే ఉంది పూర్వజన్మ కర్మానుసారము. కాబట్టి ఈ వారాలలో అంటే ఆదివారం పుట్టినటువంటి వారు ఏ లక్షణాల్ని కలిగి ఉంటారు, వారు ఏం చేస్తారు, అట్లాగే సోమవారం, మంగళవారం, ఇట్లా 7 వారాలకి సంబంధించినటువంటి ఆ వారాలలో జన్మించినటువంటి వారి యొక్క లక్షణాలు ఏ విధంగా ఉంటాయి, వారి యొక్క వ్యక్తిత్వ, శారీరక, మానసిక లక్షణాలు, స్థితులు ఏ విధంగా ఉంటాయో మరి మనం తెలుసుకుందాం. మంగళవారం రోజున జన్మించిన వారి యొక్క లక్షణాలు, స్వభావాలను గనక మనం పరిశీలనలోకి తీసుకున్నట్లయితే మంగళవారానికి అధిపతి మంగళుడు, అంగారకుడు, భూపుత్రుడు, కుజుడు. మనందరికీ తెలిసినటువంటి వ్యావహారిక నామధేయము కుజుడు. ఎందుకంటే ఈ వివాహ వ్యవస్థలో ఈ కుజునికి అత్యంత ప్రాధాన్యత ఉంది, కుజదోషం. అందుకని కుజుడు అనగానే అందరికీ తెలుస్తుంది. అట్లాగే ఈ కుజుడు భూపుత్రుడు, అంటే భూమికి సంబంధించినటువంటి పరిపాలకుడు.
భూములకి సంబంధించినటువంటి సమస్యలు వీటికి సంబంధించిన వాడు కాబట్టి తెలిసిపోతుంది. అట్లాగే మంగళవారం జన్మించిన వారికి అతి పరాక్రమవంతమైనటువంటి లక్షణం కలిగి ఉంటారు. అంటే ఈ కుజుడు సైన్యాధిపతి. ఒక సైనికుడికి యుద్ధంలో దిగినప్పుడు ఎంతటి విజయం మీద ఆకాంక్ష ఉంటుందో, మొండి పట్టుదల, ఒకసారి గిరిలోకి దిగితే, యుద్ధం అనేటటువంటి గిరిలోకి దిగితే వెనక్కి వచ్చే పరిస్థితే ఉండదు. అంత మూర్ఖపమైనటువంటి పట్టుదల కలిగి ఉంటారు మంగళవారం రోజునటువంటి జన్మించిన వాళ్ళు. వీళ్ళకి ఆవేశం అనేటటువంటి లక్షణం అధికంగా ఉంటుంది. ఆ ఆవేశాన్ని తగ్గించుకోవాలంటే దానికి సుబ్రహ్మణ్య అనుగ్రహమే దారి. అది వారు గనక మానసికంగా నిర్ణయించుకుంటే. కాబట్టి మంగళవారం రోజున జన్మించినటువంటి వారికి కొంచెం తెలియనటువంటి కోపావేశాలు, మొండి ధైర్యము, మొండి మాటలు, మూర్ఖత్వపు వాదన, అవసరం లేనటువంటి వివాదాలలో జోక్యం చేసుకోవటం, అట్లాగే అంతర్గత విషయాల యందు ఎక్కువగా జిహ్వచాపల్యం కలిగి ఉండుట, అవసరం లేని కొంతమంది అంతర్గత విషయాల్లోకి వేలు పెడుతూ ఉంటారు. దానివలన వీరి యొక్క వ్యక్తిత్వపు లక్షణాలను కూడా పోగొట్టుకుంటారు. ముఖ్యంగా వాదన ఎక్కడ పడితే అక్కడ, అది వెహికల్స్ మీద కావచ్చు, లేకపోతే ఇంట్లో కావచ్చు, ముఖ్యంగా అన్నదమ్ములు కానీ అక్క చెల్లెలతో వాగ్వాదం. మంగళవారం పుట్టిన వాళ్ళకి ఈ లక్షణాలు తప్పనిసరిగా ఉంటాయి. ఊరికనే గొడవలు పెట్టుకుంటారు, చిరుపురులాడుతూనే ఉంటారు, కళ్ళు ఎర్రగా ఉంటాయి. ఒక్కొక్కసారి కోపం వస్తే ఎర్రగా అందరికీ పడవండి. ఆ మంగళవారం పుట్టిన వారికి మంగళుడు అంటే ఆ కుజగ్రహ ప్రభావం అంతో ఇంతో కంపల్సరీ వాడి మీద ఉంటుంది. కాబట్టి ఎర్రబడినటువంటి పరిస్థితి ఉంటుంది. అట్లాగే ఈ యొక్క కుజుడు జాతకరీత్యా మేషానికి వృశ్చికానికి ఆధిపత్యం వహించినటువంటి వారు. అంటే ఈ యొక్క కోపం వలన వీరికి అవసరం లేనటువంటి బ్లడ్ ప్రెషర్ పెరిగే అవకాశం ఉంటుంది. రక్త ప్రసరణ వ్యవస్థలో ఫ్లక్చుయేషన్స్ జరిగి బీపీ లెవెల్స్ పెరిగి లేనిపోని అనారోగ్య సూచనలు వీళ్ళకి కనిపెడుతూ ఉంటాయి. కాబట్టి మంగళవారం పుట్టినటువంటి వారికి ధైర్య సాహసాలతో పాటుగా మొండి పట్టుదలతో పాటుగా అవివేకమైనటువంటి లక్షణాలు కూడా పుణికిపుచ్చుకుంటారు. వివేకం తక్కువ, వివాదం ఎక్కువ. కాబట్టి దీన్ని మార్చుకుంటేనే వీరికి కొంత అనుకూలత కలుగుతుంది. అట్లాగే ఎక్కువగా వీరికి అస్త్ర శస్త్రాల మీద వాంఛ ఉంటుంది. అట్లాగే చదరంగం కానీ, ఆటలు, క్రీడలు, క్రికెట్టు, వాలీబాలు, ఫుట్బాలు, ఇట్లా ఏవైతే సాహసంతో కూడినటువంటి ఆటలు ఉంటాయో ఆ క్రీడల యందు ఎక్కువగా జిహ్వ అంటే వాంఛని కలిగి ఉంటారు. ఎక్కువగా ఆడతారు, పడతారు, బండ్ల మీద వెళ్తారు, పడతారు. మంగళవారం రోజున మనం అందుకనే విడిగా ఎవరమైనా సరే దూర ప్రాంతాల నుంచి వచ్చినా, బయట నుంచి వచ్చినా కాళ్ళు చేతులు కడుక్కుంటాం, కళ్ళు తుడుచుకుంటాం. ఎందుకంటే ఎన్నో రకాల శక్తులు మనల్ని పాదాల ద్వారానో ఏదో రకంగా మనల్ని పంచభూతాల ద్వారా ఆవహిస్తాయి కాబట్టి కాళ్ళు కడుక్కొని చేతులు కడుక్కుంటాం. లేకపోతే కొంతమంది మంగళవారం రోజున పుట్టినటువంటి వారు ఎక్కువగా మంగళవారం రోజున కొన్ని యాక్సిడెంట్లు అవ్వటం, ఆపదల్లో ఇరుక్కోవటం, లేకపోతే అవసరం లేని వాదాల ద్వారా పోలీస్ స్టేషన్ల దాకా వెళ్ళటం, చెరసాలలో బంధింపజేయటం. అంటే జాతకాలలో ఇది ఒక్కటే కాదండి, మంగళవారం రోజున పుట్టిన వారికి వీరందరికీ జరగవు. మళ్ళీ జాతకంలో ఇవన్నీ జరగాలంటే కాస్త వేరే గ్రహాల యొక్క ప్రాధాన్యత కూడా చాలా అవసరం అయి ఉంటుంది. అట్లాగే వీరికి ముఖ్యంగా ఈ తక్కువ అంచనా వేసేటటువంటి మనస్తత్వం ఎక్కువగా ఉంటుంది. శత్రు వృద్ధి ఎక్కువగా ఉంటుంది. శత్రువులంటే అంతర్గత శత్రువులు. కామానికి ముఖ్యమైనటువంటి వాడు ఈ కుజుడు. మనకు ఉన్నటువంటి హరిషడ్ వర్గాలలో కామ, క్రోధ ఈ రెండు కూడా కుజుడికే ఆపాదించారు. కామం తర్వాత వచ్చేదే క్రోధము. ఎందుకంటే కోరిక ఎప్పుడైతే నెరవేరలేదో అప్పుడు మనిషిలో కోపం పెరుగుతుంది. కాబట్టి కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాదులు కాస్త మదపూరితమైనటువంటి వ్యవహారాలు కూడా వీరికి ఎక్కువగా ఉంటాయి. ఏదేమైనప్పటికీ వీరు గనక కొన్ని అవసరం లేనటువంటి కోరికల్ని గనక మంగళవారం పుట్టినటువంటి వారు అదుపులో ఉంచుకోకపోతే లేనిపోని శత్రువులు మీకు తయారయ్యే అవకాశం ఉంటుంది. అట్లాగే రోగాలు, రోగకారకుడే ఈ యొక్క కుజుడు. ముఖ్యంగా రోగాలకి సంబంధించి వ్రణములు అంటారు. ఈ మంగళవారం పుట్టినటువంటి వారికి ఎక్కువగా దెబ్బలు తగులుతూ ఉంటాయి. లేకపోతే జననాంగ దోషాలు ఉంటాయి. మగవాళ్ళకైతే బహిర్గత జననాంగ దోషాలు, స్త్రీలకైతే అంతర్గతంగా పీరియాడిక్ ప్రాబ్లమ్స్ ఉండే అవకాశాలు ఉంటాయి మంగళవారం పుట్టినటువంటి వారికి. కాబట్టి ఇలా ఎన్నో రకాలైనటువంటి రోగ ప్రధానమైనటువంటి హేతువులన్నీ కూడా ఈ కుజుడు ఆపాదిస్తూ ఉంటాడు. కాబట్టి ఈ మంగళవారం పుట్టినటువంటి వారికి రోగ వృద్ధి కూడా ఎక్కువగా ఉంటుంది. అది ఏ రోగమైనా కానివ్వండి, జాతకరీత్యా మళ్ళీ అవి వేరే సిస్టమ్ని ఆధారపడి ఉంటాయి, షష్టాధిపతి అని, షష్ఠభావం అని. అట్లాగే శత్రు రోగ రుణ వృద్ధి. మంగళవారం పుట్టినటువంటి వారు ఎక్కువగా రుణాలను పొందుతూ ఉంటారు. అట్లాగే కొంతమంది రుణాలు ఇచ్చి నష్టపోవడం, మోసపోవడం జరుగుతూ ఉంటుంది. మళ్ళీ వాళ్ళతో గొడవలు చేయటం, దాని ద్వారా మళ్ళీ శత్రువులు పుట్టడం, ఆ వాగ్వాదం చేయడం ద్వారా లోపల రోగం వృద్ధి చెందటం, ఇవన్నీ కూడా ఈ మూడు అక్కా చెల్లెలు లాంటివి, శత్రు రోగ రుణాలు. వీటన్నిటికీ హెడ్ ఆఫ్ the department కుజుడు. కాబట్టి మంగళవారం రోజున జన్మించిన వారికి ఈ శత్రు రోగ రుణ బాధలు అనేటటువంటిది ఎక్కువగా వారి మీద ప్రభావితం జరుగుతూ ఉంటాయి. అట్లాగే ముఖ్యంగా వీరికి ఉన్నటువంటి ధైర్యము, సాహసము గురించి గనక మనం ఆలోచిస్తే అందరికన్నా మంగళవారం పుట్టినటువంటి వారికి కొంత సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు, దూకుడుదనం, అట్లాగే అవసరమైతే వారు అనుకున్నటువంటి పని సాధించుకోవటానికి ఎంతటి చాకిరీ అయినా చేసేస్తారు. కసి, లోపల కసితో చేస్తారు. కాబట్టి వీరికి ఉన్నటువంటి దూకుడు స్వభావం అనేటటువంటిది కూడా ఒక్కోసారి వీరిని లేనిపోని ఇబ్బందుల్లో పడేసే అవకాశం ఉంటుంది. నోటి మాట కంట్రోల్ లేకపోతే అవతల వాళ్ళందరూ వివాదాస్పదులై శత్రువులుగా మారే అవకాశం ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా వీరికి డాక్టర్లు అవ్వాలని, లేకపోతే అంటే డాక్టర్లు అంటే శస్త్రచికిత్స నిపుణులు ఉంటారు వారు పరంగా కానీ, లేకపోతే మెకానిక్స్, సివిక్స్, ఈ గృహ నిర్మాణాదులు చేపట్టేవాళ్ళు, లేకపోతే కాగితం మీద ఈ గృహాల యొక్క బొమ్మలు వేయటం, లేకపోతే భూమికి సంబంధించినటువంటి పార్టీషియన్స్ చేయటం, కరణాలుగా చేయటం, ఇట్లాంటి వాళ్ళు ఎక్కువగా మంగళవారం రోజున పుట్టినటువంటి వారిల్లో ఎక్కువగా భూ సంబంధిత వ్యవహారాల యందు ప్రీతి కలిగిన వాళ్ళే ఉంటారు. గృహం నిర్మించాలని, భూములు కొనాలని, లేకపోతే రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయాలని, ఇట్లా రకరకాల ఆలోచనలతో కూడినటువంటి వారు. మరి ఈ కుజుడికి అధిష్టాన దేవత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. అదే శనితో లింకుంటే హనుమంతుల వారు కూడా ఒక రకంగా కుజుడి యొక్క అంటే ఆవేశం తగ్గాలంటే హనుమంతుల వారు ఆయన యొక్క ధ్యానం చేస్తే ప్రశాంతత అవుతుంది. అట్లాగే మంగళవారం పుట్టారు కాబట్టి కాస్త కుజదోషాలు లేకపోతే లేనిపోని శత్రు రోగ రుణవృద్ధులు తగ్గాలంటే మరి ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఒక్కడే వీరిని ఈ మంగళవారం పుట్టినటువంటి వారిని కాస్త అజమాయిషీ చేసి ఆయన మాత్రమే వారిని శాంతింపచేయగలడు. కాబట్టి వీరు ఎక్కువగా సుబ్రహ్మణ్య ఆరాధన చేసేవాళ్ళుగా, లేకపోతే మంగళవారం కాబట్టి హనుమంతుడి ఉపాసన, హనుమంతుడి ఆరాధన చేసేవాళ్ళుగా, హనుమంతుడిని ఇక్కడ పెట్టుకొని ఆరాధించేటటువంటి వాళ్ళు ఎక్కువగా ఉంటారు. అట్లాగే ఈ కుజుడి యొక్క సంఖ్య మన యొక్క జ్యోతిష్య శాస్త్రం ప్రకారం 9గా ఆపాదించబడి ఉన్నారు. కాబట్టి 9వ సంఖ్య అనేటటువంటిది కుజుడికి సంబంధించింది. ఎరుపు అనేటటువంటిది ఈ కుజుడికి సంబంధించినటువంటి కలరు. కాబట్టి ఇది గనక జాతకరీత్యా పడితే ఎరుపు కలర్ వాడాలి. జాతకంలో ఈ కుజుడు గనక వేరే ఇబ్బందులు కలిగజేసేటటువంటి భావాలకి కానీ భావంలో ఉన్న ఈ యొక్క ఎరుపు కలర్స్ వాడకూడదు, 9వ నెంబర్ వాడకూడదు. కాబట్టి మంగళవారం పుట్టిన వాళ్ళకి సర్వసాధారణంగా ఈ యొక్క లక్షణాలు, ఈ యొక్క కలర్ మీద ఇష్టము, ఈ యొక్క సంఖ్య మీద, అట్లాగే సుబ్రహ్మణ్య అనుగ్రహము కోసం వారు తాపత్రయపడడం, ఇలాంటి లక్షణాలు కలిగి ఉంటారు. ఓం అంగారక గ్రహ దేవతాయే నమః.